మన తెలుగు సీరియల్స్లో నటిస్తున్న హీరోయిన్స్ ఒక్కరోజుకి ఎంత రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ వన్ Deepika Rangaraaj గారు. బ్రహ్మముడి సీరియల్తో తనకంటూ మంచి గుర్తింపును సంపాదించుకున్న దీపికా గారు ఒక్క రోజుకి నలభై వేల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు. నెంబర్ టూ Amulya Gowda గారు. ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారం అవుతున్న గుండె నిండా గుడి గంటలు సీరియల్లో నటిస్తున్న అమూల్య గారు ఒక్క రోజుకి ముప్పై ఐదు వేల వరకు తీసుకుంటున్నారు. నెంబర్ త్రీ Ashika గారు. కథలో రాజకుమారి అలాగే త్రీ నైన్ సీరియల్స్లో హీరోయిన్గా నటించిన Ashika గారు ఒక్క రోజుకి ఇరవై ఐదు వేల వరకు తీసుకుంటున్నారు. నెంబర్ ఫోర్ Keerthi Bhatt గారు. మనసిచ్చి చూడు, మధురా నగరిలో లాంటి సీరియల్స్లో హీరోయిన్గా నటించిన Keerthi Bhatt గారు ప్రస్తుతం ఒక్క రోజుకి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు తీసుకుంటున్నారు. నెంబర్ ఫైవ్ Raksha Gowda గారు. గుప్పెడంత మనసు సీరియల్తో తెలుగు ఆడియన్స్కి దగ్గరైన Raksha Gowda గారు ప్రస్తుతం ఒక్క రోజుకి ఇరవై వేల వరకు తీసుకుంటున్నారు. నెంబర్ సిక్స్ Jyoti Roy గారు. గుప్పెడంత మనసు సీరియల్లో హీరోయిన్తో సమానంగా పాపులారిటీని సంపాదించుకున్న Jyoti Roy గారు ఒక్క రోజుకి ఇరవై వేల వరకు తీసుకుంటున్నారు. నెంబర్ సెవెన్ Debjani గారు. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో వేదాగా గ్లామరస్ లుక్స్తో ఆకట్టుకున్న Debjani గారు ప్రస్తుతం ఒక్క రోజుకి గాను ఇరవై వేల వరకు తీసుకుంటున్నారు. నెంబర్ ఎయిట్ Archana Ananth గారు. కార్తీక దీపం సీరియల్తో మంచి గుర్తింపును సంపాదించుకున్న Archana Ananth గారు ఒక్క రోజుకి ఇరవై వేల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు. నెంబర్ నైన్ Sharmita Gowda గారు. బ్రహ్మముడి సీరియల్లో రుద్రాణి క్యారెక్టర్లో నటిస్తున్న Sharmita Gowda గారు ఒక్క రోజుకి పదిహేను వేల వరకు తీసుకుంటున్నారు. నెంబర్ టెన్ Bhavana Lasya గారు. మళ్ళీ సీరియల్లో లీడ్ రోల్లో నటించిన Bhavana Lasya గారు ప్రస్తుతం ఒక్క రోజుకి పదిహేను వేల వరకు తీసుకుంటున్నారు. మరి వీరిలో మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఈ Video నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందు ఉంటానంటే టేక్ కేర్, బాయ్ బాయ్.